నెల్లూరు రూరల్ పరిధిలోని పదిహేడవ డివిజన్ గుండ్లపాలెం పంచాయతీ పరిధిలోని షిరిడీ సాయి లేఅవుట్లో తమకున్న రెండు ప్లాట్లతో పాటు మరికొందరి ఫ్లాట్లను ఆక్రమించి వాటిని పొలంగా మార్చి స్థానిక వైసిపి కార్పొరేటర్ పేనేటి సుధాకర్ తమపై దౌర్జన్యం చేస్తున్నాడని బాధితుడు మద్దెల సుధాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక షిరిడీ సాయి లేఅవుట్లో వారు మీడియాతో మాట్లాడుతూ తమకు సర్వే నంబర్ ఒకటి బై ఒకటి, ఒకటి బై రెండు, రెండు బై ఆరులో ముప్పై మూడు అంకణాల చొప్పున రెండు ప్లాట్లు ఉన్నాయని గత పదిహేడేళ్ల నుంచి తమ అనుభవంలో ఉన్నాయన్నారు. స్థానిక వైసిపి కార్పొరేటర్ పేనేటి సుధాకర్ గతంలో అధికారాన్ని అడ్డపెట్టుకుని ఈ రెండు ఫ్లాట్లను ఆక్రమించి పొలంగా మార్చారన్నారు. ఇదేమని అడిగితే తమపై దాడికి తెగాడని తెలిపారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కుసుమకుమార్ రెడ్డి పాల్గొన్నారు.
సుధాకర్ నా పేరు.
సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను సార్,
షిర్డీ షిర్డీ సాయిబాబా సెకండ్ లేఅవుట్ రెండు నూట నలభై మూడు నూట నలభై నాలుగు ప్లాట్లు ఉన్నాయి.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
రెండు వేల ఎనిమిది నుంచి నా ఆధీనంలో ఉన్నాయి. ఇక స్థానిక కార్పొరేటర్ పైలట్ సుధాకర్ ప్రజెంట్ ఆక్రమణ చేసి మూడు సంవత్సరాల నుంచి ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు వేసేస్తున్నాడు. ఆ కాంపౌండ్ వాళ్ళు తీసేసిపోతామంటే మా వాడు పోతే మొన్న దౌర్జన్యం చేశాడు. అందుకోసం ఇప్పుడు నాకు ఆ లేఅవుట్ ప్లాట్లలో నాకు సరిగ్గా చేసి న్యాయం చేసి ఇప్పించాల్సింది కోరుతున్నాను.
ఎంత స్థలం ఆక్రమించారు?
రెండు ప్లాట్లు అంటే ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై మూడు ఆరు అంకణాలు రెండు ప్లాట్లు.
ఇప్పుడు మీకు ఏం కావాలన్నా?
అది న్యాయం చేయాలి. ఆ ప్లాట్లు మా హ్యాండ్ ఓవర్ చేసేట్టుగా లేఅవుట్ ఇచ్చేట్టుగా చేయించాడు సదరు ఆఫీసర్లకు గుర్తించి అధికారులు.
అధికారులు ఏం చెప్తున్నారు?
వాళ్ళని అడగల, అధికారులను అడగలేదా?
సర్వే నంబర్లు.
సర్వే నెంబర్లు వచ్చి one by one, one by two, two by six.
అధికారులు దగ్గరికి పోలేదు మీరు?
అధికారులకి పోవాలి.
ఆ.
నేను రెండు సంవత్సరాలు ఇక్కడ చూస్తే కాంపౌండ్ వాళ్ళు వేసేసి ఆక్రమించి పెట్టేసినారు. దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు ఒక మీడియా ద్వారా కనుక్కో న్యాయం చేయించాలని
మీరు పోయి కాంపౌండ్ వాళ్ళు తీయాలంటే ఏమంటున్నారు?
దౌర్జన్యం చేస్తున్నారు. దౌర్జన్యం చేసి చేసారు.
ఓకేనా?
మీకు న్యాయం చేస్తామని చెప్పారు.